Hi friends, simple and టేస్టీగా పన్నీర్ బటర్ మసాలా కర్రీని తయారు చేసుకోవడం కోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడైన ఆయిల్లోకి పన్నీర్ ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒకవైపు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత రెండో వైపు కూడా వేయించుకుని గిన్నెలోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల బటరు వేసి బటర్ కరిగాక 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచి దాల్చిన చెక్క, యాలకులు 3, లవంగాలు 5, 3 ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకులు 2, మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని కట్ చేసిన ముక్కలు వేసుకోండి. పొట్టు తీసిన 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లం, 2 పచ్చిమిర్చి కట్ చేసిన ముక్కలు, గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసి 15 జీడిపప్పులు వేసుకుని కలుపుకోండి. ఇవి మగ్గేలోపు ఒక గిన్నెలోకి 1 కప్పు పెరుగుని వేసుకోండి. అర స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 spoon Kashmiri red chilli powder, పావు స్పూన్ పసుపు వేసి ఈ మసాలా పౌడర్లు పెరుగులో కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గ్రేవీలో వేసుకుని 4 టమాటాలు కట్ చేసిన ముక్కలు వేసుకుని 1 కప్పు నీళ్లను పోసి కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాలు గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించాలి. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గ్రేవీని మిక్సర్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక స్ట్రైనర్తో వడగొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల బటర్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసుకుని అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం వడగొట్టుకున్న పేస్ట్ని ప్యాన్లో వేసుకుని కలుపుకోవాలి. 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో గ్రేవీని ఉడికించాలి. 4 నిమిషాల తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని వేసుకుని కలుపుకోవాలి. చివరగా అర స్పూను బటర్ వేసి 1 స్పూను కసూరి మేతిని వేసుకుని బటర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుకుంటే Paneer butter masala curry ready అయిపోయిందండి. పన్నీర్ కర్రీని కొబ్బరన్నంలోకి తయారు చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.